లక్ష్మీ కటాక్షం మీఇంట్లోనే భార్యలు ఈ పనులు చేస్తే భర్తల ఆదాయం రెట్టింపు, ఆర్థిక సమస్యలు అనేవి తలెత్తవు. భర్త సంపాదన రెట్టింపు కావాలన్నా, అలాగే ధనం ఎక్కువగా సంపాదించాలన్నా మహిళలు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలని ప్రముఖ జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మహిళామణులు ఈ పనులు చేస్తే భర్త ఆదాయం పెరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు అనేవి తలెత్తవు. ఇప్పుడు అందుకు సంబంధించిన కొన్ని విషయాలు చూద్దాం. తలుపులు మూయరాదు. భర్త ఉద్యోగం చేయడానికి లేదా వ్యాపారం నిమిత్తం ఇంటి నుంచి బయటకు వెళితే భార్యలు వెంటనే తలుపు మూసేస్తారు. అది చాలా అశుభం. ఇలా వెంటనే తలుపులు మూయకూడదు. ఐదు నిమిషాల వరకు తెరిచే ఉంచాలి. కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే భార్య రోజూ స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టును పెట్టుకుంటే మంచిది. లేకపోతే భర్త ఇంటి నుంచి బయటకు వెళ్ళిన పని అవ్వదు. ఇల్లు ఊడ్చకూడదు. కొంతమంది భార్యలు భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఇల్లు ఊడ్చుతూ ఉంటారు. అది మంచి పద్ధతి కాదు. దీంతో చాలా దరిద్రం పట్టవచ్చు. బట్టలు తిరగేసి మడత పెట్టకూడదు. ఉతికిన బట్టలను మడత పెట్టే సమయంలో ఆరబెట్టిన బట్టలను అలాగే తీసుకుని వచ్చి తలకిందులుగా ఫోల్డ్ చేస్తారు. అలా చేయడం మంచిది కాదు. అలా బట్టలను తలకిందులుగా మడత పెడితే భర్తకు అదృష్టం అనేది కలిసి రాదు. అలాగే కొంతమంది భార్యలు భర్త ఇంట్లో నుంచి వెళ్ళగానే స్నానానికి వెళ్ళిపోతారు. అలా చేయడం కూడా మంచిది కాదు. పసుపు వస్త్రంలో పచ్చ కర్పూరం. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకోవాలి. అందులో పచ్చ కర్పూరం ఉంచాలి. దానిని మూటకట్టి పూజ గదిలో పెట్టాలి. దానికి రోజూ స్నానం చేసి అగరవత్తుల ధూపం వేస్తే మంచిది. ఇలా కొన్ని రోజులు చేసిన తర్వాత ఇంట్లో చూస్తే భర్త సంపాదన అనేది పెరుగుతుంది. ముఖానికి పసుపు రాసుకోవాలి. భార్యలు ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలని పండితులు చెబుతున్నారు. భర్త ఇంటి నుంచి వెళితే బట్టలు ఉతకకూడదు. భర్తల సంపాదన ఇంకా పెరగాలంటే భార్యలు భర్తలు ఇంటి నుంచి వెళ్లిన అరగంట వరకు ఎలాంటి బట్టలు ఉతకకూడదు. భర్త పర్సులో యాలకులు ఉంచాలి. మీ భర్త పర్సులో ఐదు యాలకులు ఉంచితే లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. మరోవైపు మీరు తినే అన్నం రెండు మెతుకులకు నెయ్యి కలిపి అగ్నికి ఆహుతి ఇస్తే మంచిది. శుక్రవారమే గాజులు కొనుక్కోవాలి. మంగళవారం, శనివారం గాజులు కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుందని జ్యోతిష్యం చెబుతోంది. అలాగే శుక్రవారం గాజులు కొనుక్కుంటే మంచిది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.